మన సబ్స్క్రైబర్స్ ఒకరు రిక్వెస్ట్ చేశారు మాకు 46 సైజ్ బ్లౌజ్ని చేసి చూపించమని. సో వాళ్ళ కోసం నేను ఈ వీడియోని పేపర్ మీద కట్ చేసి అయితే చూపిస్తున్నాను. వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to MahiTej sewings Telugu official YouTube channel. మా వీడియోస్ కొంచెం లెంతీగానే ఉంటాయి. ఎందర్స్ కోసం ప్రతి ఒక్క పాయింట్ పిన్ టు పిన్ అనేది చెప్తూ ఉంటాము. ముందు ముందు చాలా blouse cutting videos and detail videos రాబోతున్నాయి. మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. లెంత్ వచ్చేసి 16 ఇంచెస్, అంటే షోల్డర్ దగ్గర నుంచి నడుం వరకు మీకు ఎక్కడి వరకు మెజర్మెంట్ లెంత్ కావాలో అక్కడ వరకు మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఇక్కడ బ్యాక్ డీప్, ఇది ఈ డీప్ అనేది మీరు మెజర్మెంట్ అనేది తీసుకోండి. చెస్ట్ వచ్చేసి ఇక్కడ మెజర్మెంట్ అనేది తీసుకోండి. వేస్ట్ వచ్చేసి 43 inches, front neck deep వచ్చేసి 8 inches, hand length 8 inches, hand round 8 inches, apex point వచ్చేసి 10 ఇంచెస్, ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి 10 ఇంచెస్. ఇప్పుడు వీటిని బేస్ చేసేసుకొని మనము బ్లౌజ్ కటింగ్ని ఎలా చేయాలో చూద్దాం. మామూలుగా క్లాత్ మీద కట్ చేసుకునే వాళ్ళైతే ఫస్ట్ కింద లైనింగ్కి మనం 2 ఫోల్డ్స్ అనేటివి వేసుకుంటాం కదా, క్లోజ్డ్ వచ్చేసి మన సైడ్ ఉండేలాగా చూసుకోవాలి, ఓపెన్స్ వచ్చేసి అటువైపు ఉండేలాగా ప్లేస్ చేసేసుకొని కింద ఖచ్చితంగా క్లాత్కి ఎడ్జెస్ అనేటివి అన్ఈవెన్గా ఉంటాయి. అంటే ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసేసుకొని కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ వేసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ ఎందుకు వేస్తామంటే మనకు బ్యాక్ సైడ్ హెమ్మింగ్ పట్టీది అనేది వేసుకుంటాం కదా, అది మనం స్టిచ్ చేసినప్పుడు ఈ ఖర్చు అనేది దాంట్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ లైన్ దగ్గర నుంచి మనం లెంత్ అనేది మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడు కూడా మనము మార్జిన్ తీసుకుంటాం కదా, దాన్ని ఎప్పుడు మనం కౌంట్లోకి తీసుకోకూడదు, దేంట్లోకి కూడా మనం కౌంట్లోకి అనేది తీసుకోకూడదు. ఇది మైనస్ చేసేయాలి. ఇక్కడ నుంచి మనం యాక్చువల్ మెజర్మెంట్ అనేది పెట్టుకోవాలి. చూడండి, లెంత్ వచ్చేసి 16 ఇంచెస్ ఉంది కాబట్టి 16 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది చేస్తున్నాను. దాని మీద హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ వేసుకుంటున్నాను. ఇది ఎందుకంటే షోల్డర్స్ జాయిన్ చేస్తాం కదా మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్, ఆ ఖర్చులోకి వెళ్ళిపోతుంది మనం స్టిచ్ చేసినప్పుడు. సేమ్ అదే డిస్టెన్స్లో ఇంకొక దగ్గర కూడా మీరు మార్కింగ్ అనేది చేసుకుంటే లైన్స్ అనేవి స్ట్రైట్గా వస్తాయి. సేమ్ 6 ఇంచెస్కి 16 ఇంచెస్కి ఒక మార్కింగ్, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా margin. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్కేల్ తీసేసుకొని స్ట్రైట్ లైన్స్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్యాక్ నెక్ డీప్ అయితే తీసేద్దాం. ఇప్పుడు బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి మనకి ఇక్కడ 6 ఇంచెస్ ఉంది కాబట్టి ఎప్పుడు కూడా మనము ఇక్కడ నుంచి మార్కింగ్ అనేది చేసుకోవాలి. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసేయండి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ అంటే షోల్డర్ ఎంత పెట్టుకుంటున్నాను అంటే టోటల్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది చేస్తున్నాను. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ పెట్టుకుంటున్నాను. ఈ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ అనేది మనము హ్యాండ్స్ జాయిన్ చేసినప్పుడు స్టిచెస్లోకి వెళ్ళిపోతుంది క్లాత్. ఇక్కడ నేను షోల్డర్ వచ్చేసి 2.5 ఇంచ్కి ఒక మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ మనకి ఎంత పెడుతుందో కొలుచుకుందాం. ఇక్కడ చూడండి, మనకి 3.5 అయితే ఉంది కదా. ఇక్కడ మనము పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకొని ఫస్ట్ ఈ స్ట్రైట్ లైన్స్ అనేది డ్రా చేసుకోండి. చూడండి, ఇలా బాక్స్ షేప్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు డీప్ కావాలంటే మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ డ్రా చేసుకోండి. ఇక్కడ నేను రౌండ్ షేప్ అనేది డ్రా చేస్తున్నాను. రౌండ్ షేప్ మనకు రావాలంటే కింద యూ షేప్ లాగా మనం ఇక్కడ నుంచి మనకి ఎంత పాసిబుల్ అయితే అంత కిందికి మనం రౌండ్ చేసామంటే నెక్స్ట్ షేప్ అనేది చాలా నీట్గా అనేది వస్తుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆర్మ్ హోల్ని అయితే డౌన్ చేద్దాము. ఇక్కడ ఆర్మ్ చంక డౌన్ వచ్చేసి నేను 6 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇది జస్ట్ ఒక అందాజ్ కోసం నేను 6 ఇంచెస్ అనేది డౌన్ చేస్తున్నాను. ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఇది ఖచ్చితంగా 6 ఇంచెస్ అనేది ఏం లేదు, మీరు చూస్తూ ఉంటే మీకు ప్రాసెస్ అనేది అర్థమవుతూ ఉంటుంది. ఇక్కడ ఇంకొక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇది చెస్ట్ మార్కింగ్ లైన్. ఇలా ఒకటి డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ మనము ఇది పెద్ద సైజ్ blouse కాబట్టి 1.5 దగ్గరికి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఫ్రెంచ్ కర్వ్ తీసుకొని మనం రౌండ్ అనేది గీసేయాలి. ఇలా స్కేల్కి మనకి ఈ 2 లైన్స్ అనేవి టచ్ అవ్వాలి. టచ్ అయ్యేలాగా ప్లేస్ చేసేసుకొని ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ చెస్ట్ వచ్చేసి మనకి 46 ఇంచెస్ కదా, 46 ఇంచెస్లో నాలుగో భాగం మనం ఇక్కడ ప్లేస్ చేసుకోవాలి. సేమ్ చూడండి, టేప్ని ఇక్కడ నుంచి 46 ఇంచెస్ దగ్గరికి ఒక ఫోల్డ్ అనేది చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక ఈ ఎండ్ని తీసుకొచ్చి సేమ్ మళ్ళీ 46 ఇంచెస్ దగ్గరనే మనం ప్లేస్ చేసామంటే మనకి నాలుగో భాగం అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ నుంచి ఇలా ప్లేస్ చేసేసి ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మీకు డౌట్ రావచ్చు, మామూలుగా చెస్ట్ మెజర్మెంట్కి ఒక్కొక్కసారి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలని చెప్తుంది, ఒక్కొక్కసారి చెప్పడం లేదా అనేది కూడా మీకు డౌట్ అనేది రావచ్చు. ఇక్కడ మనము blouse మెజర్మెంట్స్ బేస్ చేసుకొని మనం కటింగ్ చేస్తున్నాం కాబట్టి 46 చెస్ట్ ఉంది కాబట్టి నేను 46లో నాలుగో భాగం అనేది పెట్టేశాను. లేదు మీరు బాడీ మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసుకుంటే అలాంటప్పుడు మాత్రమే మనం హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ blouse మెజర్మెంట్సే కాబట్టి మీరు ఇది ఎక్స్ట్రా పెంచాల్సిన పని ఏం లేదు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఫస్ట్ ఈ ఖర్చు అనేది వదిలేసేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా మనం ఎక్కడైతే స్టిచ్ చేస్తామో హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు అక్కడ ఇలా కొంచెం కొంచెం ఇలా టేప్ని తిప్పుకుంటూ మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. మనకు చూడండి 10 ఇంచ్ అనేది మ్యాచ్ అవ్వాలి. చూడండి ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వచ్చింది, అంటే ఆర్మ్ హోల్ ఇది మనకు పెద్దదవుతుంది కాబట్టి మనము ఇంకొక పావు ఇంచ్ అనేది పైకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత సేమ్ అలాగే ఇప్పుడు 1.5 దగ్గరికి ఒక మార్కింగ్ అయితే చేయండి. ఇలా ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ ఫ్రెంచ్ కర్వ్ తీసేసుకొని లైన్స్ నీట్గా టచ్ అయ్యేలాగా ప్లేస్ చేసేసుకొని మనము మార్కింగ్ అనేది చేసుకోవాలి.
చూడండి, ఇలా మార్క్ చేసుకున్నాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో ఇంకొకసారి అయితే కొలుచుకుందాం. చూడండి, ఇక్కడైతే మనం స్టిచ్ అనేది వేస్తాం కదా, ఆ స్టిచ్ దగ్గర ఇలా కొంచెం కొంచెంగా టేప్ని తిప్పుకుంటూ ఇలా చూడండి, 10 ఇంచెస్ అనేది కరెక్ట్గా సరిపోయింది. సో మనకి ఇప్పుడు ఆర్మ్ రౌండ్ అనేది మ్యాచ్ అవుట్ అయింది. ఇక్కడ మనం ఎంత డీప్ పెట్టుకున్నా కూడా మనకి షోల్డర్స్ జారకుండా ఉండాలంటే ఇదే ప్రాసెస్ని ఫాలో అవ్వండి. ఇక్కడ పావు ఇంచ్ తగ్గించాలి అనే ప్రాసెస్ని మీరు ఫాలో అవ్వడం స్టాప్ చేయండి. ఎప్పుడు కూడా మనము ఈ ఆర్మ్ రౌండ్ చెస్ట్ పాయింట్ కరెక్ట్గా మ్యాచ్ చేసామంటే అసలు భుజాలు జారే ప్రాబ్లం అనేది మనకి రానే రాదు. ఇక్కడ ఒక పావు ఇంచ్ తగ్గించాలి అని చెప్పేది స్కిప్ చేయండి ఇప్పటి నుంచి. ఇలా మీరు ఒకసారి బ్రాడ్ నెక్స్ ట్రై చేసి ఈ ఆర్మ్ రౌండ్ని మ్యాచ్ అవుట్ చేయండి, మీకే అప్పుడే అర్థమవుతుంది భుజాలు జారుతాయా జారవా అనేది. ఇది ఖచ్చితంగా మీకు వర్కౌట్ అవుతుంది. సో ఈ ప్రాసెస్ని మీరు ఫాలో అవ్వండి, ఇది మాత్రం ఫాలో అవ్వద్దు. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వేస్ట్ మెజర్మెంట్ని కూడా మనం మార్కింగ్ చేద్దాం. చూడండి, వేస్ట్ మెజర్మెంట్ వచ్చేసి 43 ఇంచెస్ కదా. సేమ్ ఫస్ట్లో మనం ఎలా ఫోల్డ్ చేసుకున్నామో టేప్ని అలానే ఫోల్డ్ చేసుకోండి. 43 ఇంచెస్ దగ్గరికి ఒక ఫోల్డ్ చేయండి. మళ్ళీ ఈ ఎండ్ తీసుకొచ్చి సేమ్ 43 మీదనే ప్లేస్ చేయండి. ఇక్కడ నుంచి మనం నీట్గా ప్లేస్ చేసేసుకొని ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే మనం మార్కింగ్ వచ్చింది కదా. ఇప్పుడు 1 ఇంచ్ వచ్చేసి డాట్ పాయింట్స్కి మార్కింగ్ చేయండి. మనకి ఖర్చు ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు, 1.5, 2, 2.5 అంతవరకంటే ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను మార్జిన్ వచ్చేసి 1.5K marking అనేది చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ పాయింట్స్ని బేస్ చేసుకొని లైన్స్ అయితే డ్రా చేద్దాం. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్క్ చేసుకోవాలి. ఇది ఎందుకు మార్క్ చేసుకోవాలంటే రాకుండా ఉండడం కోసం. అలాగే ఎప్పుడు కూడా మీరు గమనించండి, ఇక్కడ మనం బ్యాక్ డాట్ స్టిచ్ చేసినప్పుడు ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ కట్ చేయకుండా ఉన్నామంటే అది కిందకి ఇలా సాగినట్టు అవుతుంది. అంటే ఈ క్లాత్ ఇక్కడ ఉంటే ఆ క్లాత్ సాగి ఇలా కిందికి వస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ కట్ చేయడం వల్ల ఈ క్లాత్ అనేది ఇలా వస్తుంది. సో అప్పుడు మనకి ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. సో అందుకోసం మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్క్ చేస్తాం. ఇప్పుడు ఈ డాట్ పాయింట్స్ ఎక్కడ వేయాలంటే ఇక్కడ మనం మార్జిన్ లైన్ ఉంది కదా, ఈ మార్జిన్ లైన్ దగ్గర నుంచి ఇక్కడ వరకు మనం టేప్ అనేది పెట్టేసుకొని చూడండి ఇలా అయితే ఫోల్డ్ చేయాలి. హాఫ్కి ఈక్వల్గా అనేది ఫోల్డ్ చేసేసి ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ డాట్ పాయింట్స్ విడ్త్ వచ్చేసి ఇక్కడ మనం 1 ఇంచ్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ మనము చూడండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా 1 ఇంచ్ అనేది ఇక్కడ కవరప్ అయిపోతుంది. ఇప్పుడు ఈ డాట్ పాయింట్స్ హైట్ ఎంత పెట్టాలంటే ఇక్కడ మనకు 6 ఇంచెస్ అనేది ఉంది కదా, కాబట్టి మనము ఒక 1 ఇంచ్ అనేది తగ్గి చేసుకొని 5 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేయండి.
ఇలా మార్కింగ్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఎప్పుడు కూడా మనం ఈ డాట్ పాయింట్ హైట్ అనేది దీన్ని బేస్ చేసుకొని ఇక్కడ మనం మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేను 5 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మనము లైన్స్ అయితే డ్రా చేసుకున్నాం. చూడండి, ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ మనం పైకి మార్క్ చేసాం కదా, ఇది ఇక్కడికి లైన్ మ్యాచ్ చేయాలి. చూడండి, ఇలా మార్క్ చేసేసామంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసేద్దాం. చూడండి, ఇలా మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా. చూడండి, ఇక్కడ కూడా మీకు కొన్ని పాయింట్స్ అనేవి చెప్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ మనకు బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచెస్ అలా ఉన్నప్పుడు మనం ఎప్పుడూ కూడా 5 ఇంచెస్ లోప 5 ఇంచెస్ కంటే చిన్నగా ఉంటాయి. చూడండి, ఇక్కడ మనకు బ్యాక్ నెక్ డీప్ అనేది 5 ఇంచెస్, 5 ఇంచెస్ కంటే తక్కువ ఉన్నప్పుడు మనము దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్ చేసుకుంటే సరిపోతుంది దీని హైట్. లేదు చాలా డీప్ నెక్స్ అనుకోండి, 2 ఇంచెస్ 3 ఇంచెస్ ఉన్న వాటికి ఇవి 3 ఇంచెస్ ఉంటే సేమ్ ఇక్కడ కూడా 3 ఇంచెస్ ప్లేస్ చేయాలి. 2 ఇంచెస్ ఉంటే 2 ఇంచెస్ హైట్ అనేది తీసుకోవాలి. లేదు పెద్దవాళ్ళు ఓల్డ్ పీపుల్ అనేవాళ్ళు డీప్ అనేది ఇలా కూడా పెట్టుకుంటూ ఉంటారు, చాలా పైకి ఎక్కువ హై ఎక్కువలో పెట్టుకుంటారు కాబట్టి అలాంటి వాళ్ళకు ఈ నెక్ డీప్ కంటే ఇక్కడ ఒక 1.5 ఇంచ్ అనేది మనం తగ్గించి మనం ఈ డాట్ పాయింట్ని అయితే మార్క్ చేసుకోవాలి. అంతేగాని అందరు చెప్పినట్టు అన్ని దాంట్లకు 4 ఇంచెస్ 4.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలనేది కరెక్ట్ ప్రాసెస్ కాదు. ఇలా అయితే మీరు మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది ఈ డాట్ పాయింట్ హైట్ కూడా. ఇది అందరూ అంత ముఖ్యం కాదన్నట్టుగా చెప్పేస్తూ ఉంటారు, 3 ఇంచెస్ 3.5 4 ఇంచెస్ అని, కానీ అది కరెక్ట్ ప్రాసెస్ కాదు. ఇక్కడ మనము ఈ డీప్ని బట్టి మనం ఇక్కడ దీని హైట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు సేమ్ ఇది కూడా షోల్డర్స్ జారకుండా ఉండేదానికి నేను చెప్పిన టిప్ అయితే ఫాలో అయ్యి ట్రై చేయండి. మీకు అది సెట్ అయిందో లేదో కూడా మాకు కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మెసేజ్ చేయండి. అలాగే మీరు మాకు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలన్నా కూడా మాకు సజెషన్స్ ఇవ్వండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మాకు కమెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. మా నెక్స్ట్ వీడియోస్లో వాటి గురించి ఇంకా కొంచెం వివరంగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తాయి. మీరు ఇప్పుడు మనం హ్యాండ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. మీరు క్లాత్ మీద కట్ చేసుకునే వాళ్ళైతే ఫస్ట్ క్లాత్ని 4 ఫోల్డ్స్ అనేవి వేసుకోండి. చూడండి, ఫస్ట్ ఒక ఫోల్డ్, తర్వాత ఇంకొక ఫోల్డ్, అలా 4 ఫోల్డ్స్ అనేటివి ఉండాలి. క్లాత్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కింద క్లాత్కి ఎడ్జెస్ అనేటివి అన్ఈవెన్గా ఉంటే ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసి కట్ చేయండి. దాని మీద ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ వేసుకోండి. ఇది మనం పైపింగ్ స్టిచ్ చేసుకోవడానికి అలాగే ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవడానికి మనకు మార్జిన్ కావాలి కాబట్టి హాఫ్ ఇంచ్ మార్జిన్ అనేది వేసేసుకోవాలి. దీని మీద లెంత్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి 8 ఇంచెస్ అయితే ఉంది. చూడండి, ఈ మార్జిన్ లైన్ మీద నుంచి పెట్టేసి నేను 8 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది చేస్తున్నాను. సేమ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా margin అనేది పెట్టుకుంటున్నాను. సేమ్ 8 ఇంచెస్కి ఒక మార్కింగ్, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా margin ఇలా పెట్టేసుకొని ఫస్ట్ స్ట్రైట్ లైన్స్ అయితే డ్రా చేసుకోండి.
చూడండి, ఇలా లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము హ్యాండ్ డౌన్ వచ్చేసి చూడండి, ఇక్కడ నుంచి మనం 3.5 ఇంచ్కి డౌన్ అనేది చేయాలి. ఇక్కడ పెట్టుకొని 3.5 ఇంచ్కి అనేది మనం డౌన్ చేయాల్సి ఉంటుంది. ఇది పెద్ద సైజ్ blouse కాబట్టి 3.5 ఇంచెస్ డౌన్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ నుంచి 3.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది చేసేసుకొని మనము ఇలా స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకుందాం. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ అనేది 10 ఇంచెస్ తీసుకున్నాం కదా. చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి మనము 10 ఇంచెస్ ఈ లైన్ మీద 10 ఇంచెస్ ఎక్కడికి వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఎంత మార్జిన్ కావాలంటే అంత మార్జిన్ పెట్టుకోండి. ఇక్కడ నేను సేమ్ బ్యాక్ పార్ట్లో ఎంతైతే మార్జిన్ పెట్టుకున్నానో అదే మార్జిన్ ఇక్కడైతే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రౌండ్ అనేది ఎలా మార్క్ చేసుకోవాలంటే ఇక్కడ నుంచి ఫస్ట్ 2.5 ఇంచ్కి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ 10 ఇంచెస్కి మనం మార్క్ చేస్తాం కదా ఒక పాయింట్, అక్కడికి ఫస్ట్ క్రాస్గా ఆ 2 పాయింట్స్ని ఇలా మార్క్ చేసేయండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఫస్ట్ 2 ఇంచెస్ వరకు మనం ఏం డౌన్ ఇవ్వకూడదు. 2 ఇంచెస్ తర్వాత లైట్ ఇలా డౌన్ ఇచ్చుకుంటూ దీంట్లో కలిపేయాలి. ఇప్పుడు ఈ రెండిట్లలో హాఫ్ ముందే కూడా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి 8 ఉంది కదా, కాబట్టి 4 ఇంచెస్ దగ్గరకు ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ డౌన్ చేసుకుంటూ ఈ మార్కింగ్ దగ్గరికి మనం కలిపేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి లైట్గా ఇలా ఇలా కర్వ్ ఇవ్వాలి, అంతే. చూడండి, హ్యాండ్ రౌండ్ ఇంతే, సింపుల్, చాలా అంటే చాలా సింపుల్. చూడండి, ఇలా మార్క్ చేసుకున్నారంటే సరిపోతుంది. మనము లోత్ ఎలా తీసుకోవాలో మీకు ఇక్కడ కూడా నేను చూపించేస్తాను. మామూలుగా అయితే నేను కటింగ్ చేసేటప్పుడు మన ఫ్రంట్ సైడ్ మనం లోత్ అనేది తీసుకునేది నేను చూపించను, ఎందుకంటే బిగినర్స్కి చాలా మందికి తెలియదు. అలా ముందే కట్ చేసుకోవడం వల్ల వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ అవుతూ ఉంటాయి. అంటే మనం ఫ్రంట్ పార్ట్లో రావాల్సిన క్లాత్ అనేది బ్యాక్ పార్ట్కి వచ్చేస్తూ ఉంటుంది వాళ్ళకు. అప్పుడు వాళ్ళకి చాలా ప్రాబ్లం అయిపోతుంది, అస్సలు blouse అనేది పాడైపోతుంది వాళ్ళకు. సో వాళ్ళ కోసం నేను ఎప్పుడు కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడే వాళ్ళకు చూపిస్తాను. ఇప్పుడు మీకు ఇక్కడ నేను పేపర్ మీద కట్ చేసి చూపిస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను కటింగ్ అనేది చేసి చూపించేస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఇక్కడ మిడిల్ పాయింట్ ఉంది కదా, ఇది కదా మిడిల్ పాయింట్. ఇక్కడ నుంచి ఫస్ట్ 1 ఇంచ్కి ఒక మార్కింగ్ అనేది చేయండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మిడిల్ పాయింట్ అనేది మనం తీసుకోవాల్సి ఉంటుంది, 4.5. ఇక్కడ మిడిల్ పాయింట్ దగ్గర మనము ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 3/4 ఇంచ్ అనేది డౌన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఇలా 3/4 ఇంచ్ డౌన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి లైట్గా ఇలా కొంచెం కొంచెంగా ఇలా తిప్పుకుంటూ ఇలా కర్వ్ అనేది తీయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ రౌండ్ వచ్చేసి 8 ఇంచెస్ కదా, 8 ఇంచెస్ దగ్గరికి ఒక మార్కింగ్ అనేది చేసేసుకొని ఇప్పుడు సేమ్ 1.5 ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్జిన్ పెట్టేసుకొని ఈ లైన్స్ అనేటివి గీసుకోండి. మామూలుగా అయితే నేను ఇక్కడ బైసెప్ మెజర్మెంట్ అనేది కూడా చెప్తాను. ఇక్కడ మాకు మెజర్మెంట్ అనేది ఇవ్వలేదు, సో అందుకోసం నేను ఇక్కడ మెజర్మెంట్ అనేది చెప్పడం లేదు. ఒకవేళ మీరు హ్యాండ్ రౌండ్ కట్ చేసేటంటే ఇక్కడ నుంచి మనం ఫస్ట్ మెజర్మెంట్స్లో బైసెప్ మెజర్మెంట్ రౌండ్ కూడా తీసేసుకొని అది కూడా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. మనం ఎంతైతే మెజర్మెంట్ తీసుకుంటామో దానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకొని మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ అంటే వచ్చిన హాఫ్లో హాఫ్ ఇంచ్ కాదు, టోటల్ మనకి హ్యాండ్ రౌండ్ బైసెప్ రౌండ్ ఎంత ఉంటుందో దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసేసుకొని మనం దాన్ని డివైడెడ్ బై 2 చేసేసుకుంటే మనకి బైసెప్ రౌండ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా అయితే మార్క్ చేసుకోండి. చూడండి, ఇలా మార్క్ చేసుకున్నామంటే హ్యాండ్ రౌండ్ కటింగ్ అయిపోయింది. సింపుల్, చాలా సింపుల్గా అయితే కట్ చేసేయచ్చు. ఇలా ఫస్ట్ మనము ఫ్రంట్ పార్ట్ది రౌండ్ అయితే కట్ చేయకూడదు. ఫస్ట్ మనము ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో అదే మార్కింగ్ మీద మనము ఫస్ట్ ఇది కట్ చేయాలి. ఫస్ట్ ఇక్కడ హ్యాండ్ రౌండ్ని కట్ చేసుకున్న తర్వాత మనకి క్లాత్ మీద అయితే ఫోల్డ్స్ ఉంటాయి కాబట్టి ఆ ఫోల్డ్ని ఓపెన్ చేసేసి వన్ సైడ్ మాత్రమే ఇది కట్ చేయాలి. ఇక్కడ నేను పేపర్ కాబట్టి ఇక్కడ జస్ట్ నేను నార్మల్గా అయితే చూపిస్తున్నాను. క్లాత్ అయితే మీకు ఫోల్డ్స్ మీద ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఫోల్డ్స్ అనేటివి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసుకున్న తర్వాత మీరు ఈ కటింగ్ అనేది చేయాలి, లేదంటే చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ అవుతాయి. చూడండి, ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం కట్స్ అయితే పెట్టేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ రౌండ్ అనేది మీకు గుర్తుకుంటుంది. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ని ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు దీని మీద ఈ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకున్నప్పుడు ఇవన్నీ మనం నీట్గా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా నీట్గా ప్లేస్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మనకి పేపర్లో ఇక్కడ క్లాత్ ఇక్కడ అయితే మైనస్ అయింది కదా పేపర్, ఇలా మిస్ అయినా కూడా ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఎలాగో మనము ఈ పార్ట్ అనేది మనం కట్ చేస్తాం కదా, మనకు ఫ్రంట్ సైడ్ నెక్ కూడా 8 ఇంచెస్కే మార్క్ చేస్తాం కాబట్టి ఇక్కడ మనకి కొంచెం పేపర్ అనేది అడ్జస్ట్మెంట్ లేకపోయినా ఎలాగో ఈ నెక్ని మనం కట్ చేస్తాం కాబట్టి ఇదేం పెద్ద విషయం కాదు. ఇప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ని అయితే మనం ప్లేస్ చేసుకున్నాం కాబట్టి ఈ చుట్టూ కార్నర్స్ మొత్తం మనము ఫస్ట్ మార్కింగ్ అయితే చేసుకుందాం. చూడండి, కార్నర్స్ మొత్తం ఇలా నీట్గా మార్క్ చేసుకున్న తర్వాత మనం మార్కింగ్ చేసుకునేటప్పుడే ఇక్కడ చెస్ట్ పాయింట్ మార్కింగ్ ఉంది కదా, ఇది మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఈ షోల్డర్ అలాగే నెక్ పార్టీషన్ మనం లైన్ వేసాం కదా, ఇది కూడా మార్క్ చేసి పెట్టేసుకొని మీరు ఈ బ్యాక్ పార్ట్ని అయితే రిమూవ్ చేసేయండి. ఇలా తీసేసిన తర్వాత ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఇక్కడ షోల్డర్ అనేది ఒక పావు ఇంచ్ అనేది తగ్గించాలి. ఇక్కడ ఏం తగ్గించకూడదు. చూడండి నేను ఎలా ప్లేస్ చేస్తున్నాను, ఇక్కడ మాత్రమే ఒక పావు ఇంచ్ అనేది డౌన్ చేస్తే సరిపోతుంది. సేమ్ మనము బ్యాక్ పార్ట్లో ఎంతైతే మార్జిన్ పెట్టుకున్నామో ఇక్కడ కూడా అంతే మార్జిన్ అయితే పెట్టేసుకోండి, హాఫ్ ఇంచ్ మార్జిన్. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనము హాఫ్ ఇంచ్ అనేది ఫ్రంట్ పార్ట్ లోతు తీస్తాం కాబట్టి చూడండి ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసేసుకొని ఇలా ఇలా లో తీసేసుకుంటే సరిపోతుంది. ఈ క్లాత్ అనేది మనం కట్ చేసేస్తాం ఫ్రంట్ పార్ట్లో, ఎందుకంటే చంక దగ్గర మనకి ముడతలు రాకుండా ఫిట్టింగ్ చాలా నీట్గా ఉండడం కోసం ఫ్రంట్ పార్ట్లో ఖచ్చితంగా ఈ క్లాత్ అనేది మనం తీసేస్తాము. ఇప్పుడు అపెక్స్ పాయింట్ అయితే మార్క్ చేద్దాం. చూడండి, ఇక్కడ ప్లేస్ చేసేసుకొని మనము 10 ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే చేద్దాం. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ డౌన్ వచ్చేసి 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేయండి. 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసిన తర్వాత ఫస్ట్ ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్స్ అయితే డ్రా చేసేయండి. ఇలా స్ట్రైట్ లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఇక్కడ చెస్ట్ వచ్చేసి 46 ఇంచెస్ కాబట్టి ఇక్కడ 46లో 10వ భాగం అనేది మనము తీసుకోవాల్సి ఉంటుంది. 46లో 10వ భాగం వచ్చేసి 4.6. సో ఇక్కడ నుంచి మనము 4.6కి ఒక మార్కింగ్ అనేది చేయాలి. అలాగే సేమ్ ఇక్కడ నుంచి కూడా 4.6కి ఒక మార్కింగ్ అయితే చేసేసుకొని ఫస్ట్ ఈ రెండు లైన్స్ స్ట్రైట్గా అనేది మార్కింగ్ చేసేసుకోండి. లైన్ డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ 3 ఇంచెస్ అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఒక మార్కింగ్ పెడుతున్నాను. అలాగే ఇక్కడ నుంచి 1.5 ఇంచుకి ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది కొంచెం చెస్ట్ సైజ్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి మనం ఇలా పెట్టేసుకున్నామంటే మనకి చెస్ట్ పాయింట్ అనేది చాలా ఫ్రీగా కంఫర్ట్గా అలాగే షేప్ కూడా చాలా నీట్గా అనేది వస్తుంది. ఎప్పుడు అందరు చెప్పినట్టు చూడండి, ఇలా స్ట్రైట్ లైన్స్ అయితే డ్రా చేసుకోవద్దు. ఇలా ఫ్రెంచ్ కర్వ్ తీసేసుకొని ఇలా అయితే మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా కనుక మీరు స్టిచ్ చేశారంటే మీకు కప్ షేప్ అనేది చాలా నీట్గా రౌండ్గా వస్తుంది. అలాగే చూడడానికి నీట్గా కంఫర్ట్గా కూడా ఉంటుంది, పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. సో ఈ ప్రాసెస్ని అయితే ఫాలో అవ్వండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోండి. మనము ఇక్కడ హుక్స్ సైడ్ ఒకటి డాట్ అనేది స్టిచ్ చేస్తాం కదా, ఆ డాట్ కోసం మనము దీనికంటే ఈ లైన్ కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్క్ చేసుకొని ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ డాట్ పాయింట్కి ఈ డాట్ పాయింట్కి డిస్టెన్స్ ఎంత ఉండాలంటే 1.5 ఇంచెస్ అయితే ఉండాలి. చూడండి, 1.5 ఇంచెస్కి మనము మార్కింగ్ అనేది పెట్టేసుకొని ఇక్కడ డాట్ పాయింట్ అనేది పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ మనకి ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా ఒక డాట్ పాయింట్ అనేది వస్తుంది కదా, అందరూ చెప్పినట్టు ఈ 2 పాయింట్స్ మిడిల్కి అనేది మార్క్ చేయమంటూ ఉంటారు, కానీ అది కరెక్ట్ కాదు. దీనికి స్ట్రైట్గానే ఈ ఆర్మ్ హోల్లో వేసే డాట్ పాయింట్ అనేది ఈ పాయింట్కి స్ట్రైట్గా ఉండేలాగా చూసుకుంటేనే మనకి హ్యాండ్ రైజ్ చేసినప్పుడు పైకి ఎత్తినప్పుడు మనకి లాగినట్టు గుంజినట్టు అనే ఫీలింగ్ రాకుండా కంఫర్ట్గా అయితే ఉంటుంది. సో అందుకోసం ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర వచ్చే డాట్ పాయింట్ ఈ పాయింట్కి స్ట్రైట్గా ఉండేలాగా ఫస్ట్ ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ ఈ నుంచి దీనికి ఎంత డిస్టెన్స్ ఉండాలంటే సేమ్ 1.5 ఇంచెస్ డిస్టెన్స్ ఉండేలాగా ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. 1.5 కంటే ఎప్పుడు కూడా మనం తగ్గించకూడదు. తగ్గించేసామంటే ఇక్కడ మనకి టైట్గా లాగినట్టు పిన్ పాయింట్ లాగా చెస్ట్ పాయింట్ అనేది రావడం వల్ల మనకి ఇక్కడ ఫ్రీగా కంఫర్ట్గా ఉండదు. సో మినిమం డిస్టెన్స్ 1.5 ఖచ్చితంగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ 1.5కి ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము దీనికంటే ఇక్కడ మనం ఎంత తీసుకోవాలంటే మినిమం 1 ఇంచ్ నుంచి 1.5 ఇంచ్ వరకు తీసుకోవచ్చు. మీకు హుక్స్ పట్టి కిందికి సాగినట్టు పెద్దదిగా వస్తుంది అనుకునే వాళ్ళు 1.25 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. హుక్స్ పట్టి మరి మీడియంగా కావాలనుకునే వాళ్ళు 1 ఇంచ్కి అయితే మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా దీని నుంచి ఇలా దీనికి కరువుగా మనం ఇలా కలపాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ కింద కూడా కొంచెం కరువు అనేది మార్క్ చేసుకోండి. అప్పుడు చూడడానికి చాలా నీట్గా ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. స్ట్రైట్గా అనేది కట్ చేయొద్దు. సేమ్ ఇలాగే ఇలా కరువు అనేది తిప్పేసుకోండి. సేమ్ ఇక్కడ కూడా 1 ఇంచి పైకి అయితే మార్క్ చేసేయండి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ పాయింట్ దగ్గర నుంచి ఈ పాయింట్కి ఇలా క్రాస్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్నామంటే సరిపోతుంది. అంటే హాఫ్ ఇంచ్ నుంచి 1 ఇంచ్ వరకు ఎంత పైకి మార్క్ చేసుకున్నా కూడా 1 ఇంచ్ వరకు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వేస్ట్ మెజర్మెంట్ని అయితే మనం ఇక్కడ మార్కింగ్ అయితే చేద్దాం. ఇక్కడ మనకు 43 సైజ్ కాబట్టి 43 డివైడెడ్ బై 4, 43లో నాలుగో భాగం వచ్చేసి మనకు 10.75 ఇంచెస్ కాబట్టి చూడండి ఇక్కడ నుంచి టేప్ అనేది పెట్టేసుకోండి. ఇక్కడ 3.25 దగ్గరికి మనకి వచ్చింది కదా మెజర్మెంట్. ఇప్పుడు ఇది అనేది మైనస్ అయిపోతుంది మనం స్టిచ్ చేసినప్పుడు కాబట్టి ఈ 3.25 అనేది ఇక్కడ ఎండ్ అయిన డాట్ దగ్గర ప్లేస్ చేసేసుకొని మెజర్మెంట్ అనేది తీసేసుకోవాలి. 10.75 ఒక మార్కింగ్ చేశాను. అలాగే పక్కన సేమ్ 1.5 ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ ఇలా వేసేసుకొని సేమ్ అలాగే దీన్ని కూడా ఇలా మార్క్ చేసేసేసి కట్ చేసేయండి. సేమ్ ఇలాగే దీన్ని కూడా మార్క్ చేసేయండి. ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది ఇలా బయటికి వేసుకోండి. ఒక్క పావు ఇంచు అంటే ఇది అవసరం పడవచ్చు, అవసరం పడకపోవచ్చు. ఇక్కడ మనం స్టిచ్ చేసిన తర్వాత అడ్జస్ట్మెంట్ కోసం, సో అందుకోసం ఇక్కడ ఒక పావు ఇంచుతో దీన్ని ఇది ఇలా పైకి వెళ్ళింది కాబట్టి దీన్ని ఇలా పైకి అనేది మార్క్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాయింట్స్ని మనం కలిపేద్దాం. చూడండి ఇలా మార్క్ చేసాం కదా. అలాగే ఇక్కడ హుక్స్ సైడ్ పక్క కూడా ఇక్కడ ఫస్ట్ నెక్ అయితే మార్క్ చేసేద్దాం. ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి 8 ఇంచెస్కి మార్క్ చేయమన్నారు. సో 8 ఇంచెస్కి నేను మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ మనకు నెక్ విడ్త్ ఆల్రెడీ మనం చూసాం కదా, 3.25 అయితే ఉన్నింది కాబట్టి ఇక్కడ నేను 3.5కి ఒక పాయింట్ అనేది పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ బాక్స్ షేప్ డ్రా చేసేసి దీంట్లో మీకు నచ్చిన షేప్ అయితే డ్రా చేసుకోండి. ఇక్కడ నేను రౌండ్ షేప్ అనేది డ్రా చేస్తున్నాను. చూడండి ఇలా రౌండ్ షేప్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఇక్కడ మాత్రమే ఒక పావు ఇంచ్ ఉండాలి. ఇక్కడ మాత్రమే ఒక పావు ఇంచ్ ఉండేలాగా చూసుకొని ఇక్కడ మాత్రం ఉండకూడదు. అలా పెట్టేసుకొని ఇలా క్రాస్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. చూడండి ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని బేస్ చేసేసుకొని కట్ చేసేయండి.
అయితే ఇక నేను కటింగ్ చేసేటప్పుడు క్లాత్ మీద కట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఈ నెక్స్ అనేది నేను కట్ చేయను. పైపింగ్ స్టిచ్ చేసినప్పుడు ఒక పావు ఇంచ్ అనేది మైనస్ అవుతుంది. సో నేను ఎప్పుడు కూడా ఇక్కడ నెక్స్ అనేది కట్ చేయను. నెక్ మీద మనం మార్కింగ్ చేస్తాం కదా, అదే మార్కింగ్ మీద మనం పైపింగ్ అనేది స్టిచ్ చేసుకుంటూ వస్తాను. సో మీరు క్లాత్ ముందే కట్ చేసుకోవాలనుకునేటంటే ఇక్కడ మనం మార్కింగ్ చేసిన దానికంటే ఒక పావు ఇంచు ముందరికి చూడండి, ఇలా మార్క్ చేసాం కదా, దీనికంటే ఒక పావు ఇంచు ముందరికి మనము కటింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను పేపర్ మీద కాబట్టి మీకు నెక్స్ అనేది కట్ చేసి చూపించాను. మామూలుగా లైనింగ్ మీద అయితే నేను ఎప్పుడు కూడా నెక్స్ అనేది కట్ చేయను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు నెక్స్ అనేది కట్ చేస్తాను. ఈ లైన్ మీదనే నేను పైపింగ్ క్లాత్ని పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకుంటూ ఉంటాను. సో మీరు ముందే నెక్స్ కట్ చేసుకునే వాళ్ళు ఇక్కడ నుంచి ఒక పావు ఇంచు ముందరికి కటింగ్ అనేది చేసేసుకోండి. ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో దానికంటే ఒక పావు ఇంచు ముందరికి పెట్టేసి నెక్స్ అనేది కట్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మనం కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ చూడండి, ఇలా వీటిని ఇలా నీట్గా ప్లేస్ చేసేసుకోండి. ఫస్ట్ ప్లేస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటికి ఎంతెంత మనకి క్లాత్ అనేది మైనస్ ఉందో ఫస్ట్ మనం మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి ఫస్ట్ మెజర్మెంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి క్లాత్ అనేది 4.5 ఇంచ్ అనేది తక్కువ ఉంది. ఇక్కడ జస్ట్ డాట్ పాయింట్ మార్క్ చేసాం కదా, మెయిన్ డాట్ పాయింట్. ఇక్కడ వచ్చేసి 3 ఇంచెస్ అనేది మైనస్ అయింది. ఇక్కడ వచ్చేసి 3.5 ఇంచెస్ అనేది మైనస్ అయింది. చూడండి, ఇక్కడ వచ్చేసి 4.5, ఇక్కడ వచ్చేసి 3.5, ఇక్కడ వచ్చేసి 3 ఇంచెస్. ఇప్పుడు ఈ మెజర్మెంట్స్ని బేస్ చేసుకొని మనం షేప్ బెల్ట్ని ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఫస్ట్లో వచ్చేసి మనకి 4.5 ఇంచెస్ కాబట్టి దానికి ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకొని మార్కింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ 5.5 అనేది హైట్ తీసుకోండి. ఇక్కడ ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసేయండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని తీసేసుకొని దీని విడ్త్ని అయితే పెట్టేసుకుందాం. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ చెస్ట్ వచ్చేసి 46 కాబట్టి 46లో పదో భాగం వచ్చేసి 4.6 కదా, 4.6 దగ్గరకు ఒక మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు ఇక్కడ మనము 3 ఇంచెస్ ఉంది కాబట్టి 3 ఇంచెస్కి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకొని 4 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 4.5 3.5 ఉంది కాబట్టి 4.5 వచ్చేలాగా మీరు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నాకు క్లాత్ అనేది తగ్గింది, అంటే పేపర్ అనేది తగ్గింది, సారీ. 4.5 ఇంచ్కి ఇలా అయితే మార్కింగ్ చేసేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్ లైన్స్ అయితే డ్రా చేయండి. చూడండి, ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాయింట్ దగ్గర నుంచి ఈ పాయింట్, అలాగే ఇక్కడ మనము మార్క్ చేసిన ఈ పాయింట్ ఉంది కదా, ఇక్కడ వరకు ఇలా కర్వ్గా ఇలా మార్క్ చేసుకోండి. చూడండి, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది మనం తగ్గించి ఇలా క్రాస్ అనేది మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా పావు ఇంచ్ క్రాస్గా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ డౌన్ నుంచి కూడా ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ నుంచి ఇక్కడ మనం మెయిన్ డాట్ మార్కింగ్ చేసాం కదా పాయింట్, అక్కడి వరకు ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్నామంటే మనము అన్నం తిన్నప్పుడు చాలా టైమ్స్లో మనము చాలామంది ఇక్కడ తిన్న తర్వాత టైట్ అవుతుందనే ఉద్దేశంతో హుక్ అనేది విప్పుతూ ఉంటారు, లాస్ట్ హుక్. ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ అవ్వకుండా మీకు ఇలా పైకి మార్క్ చేసుకొని స్టిచ్ చేసుకున్నామంటే ఆ ప్రాబ్లమ్ అనేది ఫేస్ అవ్వదు. సో ఈ ప్రాసెస్ని అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మీకు ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. మీకు వర్కౌట్ అయిందో లేదో కూడా మా నెక్స్ట్ వీడియోస్లో మీరు కామెంట్ కూడా చేయండి ఖచ్చితంగా. సో ఈ ప్రాసెస్ని అయితే ఫాలో అయ్యి చాలా ఎవరు చెప్పినారు, చాలామంది అయితే చెప్పినారు, రేర్ కేసెస్లో అయితే మీరు ఈ పాయింట్ అయితే విని ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాసెస్ని అయితే ఫాలో అవ్వండి. నాకు కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. ఇలా మార్క్ చేసుకున్న దాన్ని మనం నీట్గా కట్ చేసేద్దాం. చూడండి, షేప్ బెల్ట్ని కూడా మనము కట్ చేసేసాం కదా. ఇక్కడ ఇలా అయితే చిన్నగా కట్ ఇచ్చేసేసి హుక్స్ సైడ్ ఇలా చిన్నగా కట్ చేసుకున్నామంటే మనకి గుర్తు కోసం, హుక్స్ సైడ్ అనే గుర్తు కోసం ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు front part, back part, shape belt అన్నీ కట్ చేసి చూపించేసాం కదా. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మాకు కమెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో ఇంకా కొంచెం క్లియర్గా అండ్ బెటర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tuned to MahiTej sewings Telugu official YouTube channel.